Hi friends, welcome back to our channel Veena vlogs. ఈరోజు రెసిపీ పీతల ఇగురు. చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మర్చిపోలేంత టేస్ట్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలి అంత టేస్టీగా ఉండి చేపల ఇగురు ఎలా తయారు చేయాలో చూపించిపోతాను. ముందుగా మనం పీతల్ని బాగా క్లీన్ చేసేసుకుందాం. ఈ విధంగా క్లీన్ చేసేసుకుని పీత డెక్కలు ఉంటాయి కదండి, ఆ డెక్కల్ని ఈ విధంగా మనము కట్ చేసుకోవాలి. ఇలా కొట్టుకుంటే బద్దలవుతుంది. దీనివలన లోపలికి ఉప్పు కారం కూడా బాగా పట్టి టేస్టీగా ఉంటుంది, లేదంటే చప్పగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. 4 ఆనియన్స్ పేస్ట్ చేసుకోవడం కోసమని మగ్గబెడుతున్నాను. వీటిలోకి పెద్ద పెద్ద, అందుకే పెద్ద పెద్ద ఆనియన్స్ కట్ చేశానండి. బాగా మగ్గిన తర్వాత ఈ ఆనియన్స్ని ఈ విధంగా మగ్గిపోయాక చల్లారబెట్టిపోయిన తర్వాత మిక్సీలోకి వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి ఆనియన్ పేస్ట్కి. మళ్ళీ అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుని 2 బిర్యానీ ఆకులు వేసుకుని మిక్సీ పట్టేసిన పేస్ట్ని వేసేసుకుంటాం. బాగా ఫ్రై చేసిందే కాబట్టి మళ్ళీ ఫ్రై చేసుకోవసరం లేదు. పచ్చిమిర్చి 4 పచ్చిమిర్చి, అలాగే కారం 3 స్పూన్స్ కారం అండి. పసుపు, ఉప్పు రుచికి సరిపడా, మనం కారం ఎంత తింటాం దాన్ని బట్టి వేసుకోవడమే. ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు పీతలు కడిగి పెట్టేసుకున్న పీతల్ని ఈ విధంగా వేసేసుకుందాము. ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకుందాం. మొత్తం అంతా బాగా పట్టేలాగా. పీతల్లోంచి కూడా నీళ్ళు వస్తాయండి, రొయ్యలకి ఎలా వస్తుందో ఇలాగా. కాబట్టి మూత పెట్టి మగ్గిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేసింది. ఎక్కువ వాటర్ వేసేయకూడదు, మరి ఎక్కువ వాటర్ చారులా వేసేసుకోకూడదు, కొద్దిగా వేసుకోవాలి. అంతేనండి. మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఉడికించుకుంటే మధ్యలో కొద్దిగా మసాలా వేసేసుకుని మళ్ళీ ఒకసారి ఇలా తిప్పుకుందాం. ఆనియన్ మా పేస్ట్ చేసుకోవడం వల్ల మనకి గ్రేవీ బాగా వస్తుంది, పులుసులా కాకుండా ఇగ్గురుగా దగ్గరగా ఉండాలి. ఆ డెక్కల్లో గుజ్జు వస్తుంది కాబట్టి నేను కొంతమంది అయితే దాంట్లో చెన ఉంటుందండి, అది డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు గార్నిష్ చేసుకుందాము కొత్తిమీరతోటి. ఎంతో టేస్టీగా ఉండే పీతల ఇగురు రెడీ. బౌల్లో సర్వ్ చేసేసుకుందాం.
ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మా పిల్లలకైతే పీతల కూర అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎప్పుడు పీతల కూరే అడుగుతూ ఉంటారు. ఈ స్టైల్లో కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా ఉండే పీతల ఇగురు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Thanks for watching.